సమయం చాలా రెండు నిమిషాలు మాట్లాడతాను అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి అలాగే బీసీ నాయకులు సురేంద్ర గారికి ముఖ్య అతిథి పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు సుబ్రహ్మణ్య గారికి అలాగే మన రాజన్సెట్ ఇన్ఛార్జ్ చెన్నల్ రాజు గారికి పర్వీన్ రాజు గారికి జగన్ లాల్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అలాగే ఇక్కడ మిస్ చేసిన బీసీ సోదరులకు వేదిక పైన బీసీ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనకు సమయం తక్కువ కాబట్టి కేవలం బీసీల మీద మాట్లాడతాను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరొకసారి అధికారంలో రావాలంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న నలభై పర్సెంట్ గా ఉన్న బీసీ సోదరులు అలాగే ఆ నలభై పర్సెంట్ ఉన్న నలభై నూట నలభై కులాలకు చెందిన ఒంటి చేత్తో తెలుగుదేశం పార్టీని గెలిపించే రోజు దర్శనం గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్న భూచతాలు అయితేనే బడుగు బలిగిన వర్గాలకు మన నాయకులు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మన ఉన్నత రాష్ట్రంలో అయితే మన ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే కేవలం ఒకటి తెలుగుదేశం ఉన్నాయని చెప్పుకుంటున్నాం ముఖ్యంగా బీసీ సభ మనకు తెలుసు తెలుగుదేశం అంటే బీసీ అంటే తెలుగుదేశం ఏ ఏ పల్లెలో చూసినా పట్టణంలో చూసినా ఏ టైంలో అక్కడ అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగింది మరొకసారి ఇక్కడ ఈ రాష్ట్రంలో సోనియోగం రావాలంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరొకసారి మన అందరం అవకాశం ఇద్దాం మనం మన బిడ్డల భవిష్యత్తు అలాగే ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఎక్కువ ఆధారపడ్డ రైతులు ఏ కులంలో ఉన్నారంటే కేవలం బీసీలో ఉన్నారు అందుకే ఒక్కసారి మన అందరం గుండె చేయాల్సిన ప్రతిజ్ఞ చేయాలి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మరొకసారి కంపెనీ కట్టుకొని రాబోయే యాభై రోజుల్లో మనకు చాలా క్లిష్టమైన చెల్లెళ్ళు పక్కన పెడదాం ఎందుకంటే ఈ కాలం టెక్నాలజీ కాలంలో మరొక ఈ టెక్నాలజీ దిక్సూచిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటాయి మనం ఈ ఆడ అందరం గ్రామ గ్రామాల తిరగల ఏ కులానికి ఏ ప్రాంతానికి ఏ మతానికి ఎవరెవరికి ఏ విధమైన లాభం జరుగుతుంది తీసుకొని పోతే విజయం మందే ఉంటుంది అలాగే ఒక విషయం చెప్తున్నా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీ సగర్లు ఎంచుకొని చంపడం జరిగింది ఏ జిల్లాలో అయినా చూడండి ఎక్కడ మన ప్రజలు మాచర్ల విజయవాడ శ్రీకాకుళం విజయనగరం పరిచీలక ప్రాంతంలో ఎక్కడ నాలుగు జరిగితే నాలుగు హత్యలు కానీ జరిగినాయంటే అవి కేవలం బీసీ సార్ ఉంది ఇప్పుడు ఒకటే చెప్తున్నా సోదనారా మీరు అందరూ నేర్చుకోవాలి తప్పకుండా ఈ అరాచకాన్ని ఆపల్లా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేయాలంటే మనందరం పెట్టుకొని

ఈ కార్యక్రమాలంతా చేయడం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై జనదేశం జై ఇంకా జై